ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో నవీన్ యాదవ్ గెలుపుకు ఎక్కడెక్కడి నుంచో అస్త్రాలు వాడుతున్నట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు ఇక్కడికి ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. అసలు వారు ఎందుకు వచ్చారు, ఇక్కడ ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉంది, వారు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
సమాజ్వాదీ పార్టీ అంటే తెలుగు రాష్ట్రాల్లో అఖిలేష్ యాదవ్ గారు నేషనల్ అధ్యక్షులు. మొన్నటిదాకా ఉమ్మడి రాష్ట్రంలో ములాయం గారి సేవలు బాగా ఉన్నాయి. రెండోది ఏంటి, ఇండియా కూటమిలో భాగస్వామ్యం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, ఆర్జేడీ కానీ, బీఎస్పీ కానీ ఇవన్నీ కూడా కలిసి పనిచేస్తున్నాయి దేశంలో. మెయిన్గా ఏంటంటే మొన్నటిదాకా రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అనేక చోట్ల మేము కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో నుంచే పనిచేస్తున్నాం, ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ నుంచి వచ్చాం. అయితే జూబ్లీ హిల్స్ బైపోల్స్ కావటం వల్ల ఈ ఇంపార్టెన్స్ పెరిగింది. ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ మాకు పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉంది కాబట్టి ఈరోజు తెలంగాణలో అధికారంలో ఉంది కానీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో అధికారం లేదు. సో మా ఇండియా కూటమిలో ఉన్నటువంటి దాంట్లో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అట్లాగే యువకుడైనటువంటి నవీన్ యాదవ్ గారికి మద్దతుగా ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చింది.
నవీన్ యాదవ్ గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
మాకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే శ్రీశైలం యాదవ్ గారు అనేక సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు, ప్రజా సంఘాల్లో ఉన్నారు. అలాగే వారి కుమారుడు యూత్ నాయకుడు, చాలా మందికి సర్వీసు ఓరియంటెడ్గా ఉన్నారు, చదువుకున్న వ్యక్తి. దానికి తోడుగా ఈరోజు ప్రజల్లో అతను మాట్లాడే విధానం చూస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా, కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఎవరైతే బాగుంటుంది, మరి కుల సంఘాలు, కులాలు, మతాలు వీటిని బాధ్యత కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపు గురాలకే ఇవ్వాలి కాబట్టి భవిష్యత్తులో ఈరోజు పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరం అయింది. సో ఇంకో రెండున్నర సంవత్సరం ఎలక్షన్ పోయే పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా మంచి వ్యక్తిని తీసుకుని నిర్ణయం తీసుకోవడం వల్ల నవీన్ యాదవ్ గారికి మంచి అవకాశం ఉంది.
ఐదు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ అనేది అమలు కాలేదు కదా, అదేమైనా మైనస్ అయ్యే అవకాశం ఉందంటారా కాంగ్రెస్ పార్టీకి?
వాస్తవం చెప్పాలంటే గత ప్రభుత్వాలు ఏవి కూడా రిజర్వేషన్ మీద దృష్టి పెట్టలేదు. ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత బీసీలకు కుల గణనలో, జనగణనలో కులగణన తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ ఈ కమ్యూనిటీ వీకర్ సెక్షన్స్ ఉన్నాయి బీసీలు అని చెప్పేసి మొట్టమొదటిసారిగా అసెంబ్లీ తీర్మానం చేసి పంపించిన విషయం అయితే మీకు తెలియదేం కాదు. కాబట్టి కోర్టు ద్వారా కొంత జాప్యం జరిగినప్పటికీ hundred percent Congress party forty two percent అంటే కులాల లెక్కల ప్రకారంగా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తుంది నమ్మకం కూడా ఉంది.
రెండున్నర సంవత్సరాలు అయిపోయినా కూడా పూర్తి స్థాయిలో మంత్రి విస్తరణ జరగలేదు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. మరి అది కూడా ప్రజలు చాలా క్వశ్చన్ చేస్తున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
ఇక్కడ రెండు విధాలండి. సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మాట్లాడేది ఏంటంటే, ఒక ప్రభుత్వానికి ఏ శాఖలు ఇంపార్టెన్స్ ఉన్నాయని ముందు చూస్తారు. కొన్ని శాఖలు ఖాళీగా ఎప్పుడు ఉండవు, ఎందుకంటే ఆయా మంత్రులు రెండు మూడు శాఖలు ఉంటాయి. సందర్భాన్ని బట్టి విస్తరణ జరుగుతుంది తప్ప ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రావు. అంటే ఎన్ని శాఖలు అయితే ఉన్నాయో మంత్రిత్వ శాఖలు, అన్ని శాఖలు కూడా ఎప్పుడైనా చూడండి మీరు, ఏ గవర్నమెంట్ అయినా అటు సెంట్రల్లో బీజేపీ కూడా ఒకేసారి విస్తరించదు, సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా విస్తరించదు, ఏ పార్టీ ఉన్నా ఒకేసారి తీసుకోరు. కాబట్టి వాళ్ళ అవసరాన్ని బట్టి నామినేట్ పోస్టులు కొంతమందికి ఉన్నాయి. అలాగే మంత్రివర్గంలో ఖచ్చితంగా కూర్పు అవసరమైతే ఆ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది.
జూబ్లీహిల్స్ లో బీసీల ఓట్లు పడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా జూబ్లీ హిల్స్, ఎందుకంటే ఇది వాస్తవం చెప్పాలంటే బలమైన కాన్స్టిట్యుయెన్సీ. అటు కుల మతాల్లో చూసినా బలంగా ఉంటుంది, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఇక్కడే ఉన్నారు, జూబ్లీ హిల్స్ అన్ని కులాలు ఉన్నాయి. అయితే బీసీలు కూడా బలంగా ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారికి హండ్రెడ్ పర్సెంట్ గెలుపుకు సహకరిస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రధానంగా ఆరోపిస్తున్నది ఏంటంటే వీళ్ళు రౌడీ షీటర్లు, బయట అయింది కదా, ఇలాంటి వాళ్ళకు ఓటు ఎందుకు వేస్తారు ప్రజలు, ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తా అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు?
చిన్న శ్రీశైలం యాదవ్ మీద గత పాతి సంవత్సరాల నాడే రౌడీ షీటర్ ఓపెన్ చేసింది జనాల మొత్తం తెలుసు. అయితే కేసులు పెట్టడం వేరు, ప్రూవ్ అవటం వేరు. అవన్నీ వాళ్ళ తండ్రి మీద కేసులు ఆ రోజు కూడా ఏదో ఒక పార్టీకో ఏదో ఒక పదవిలోనో ఉండటం జరుగుతూ ఉంటుంది. కానీ ఒక్క కేసు కూడా నవీన్ యాదవ్ మీద ఫైల్ కావాలి. చదువుకున్నటువంటి బీటెక్ చేస్తున్నాడు, మంచి ఉత్సాహవంతుడు, కలిసిమెలిసి తిరిగే అతని చూసాం మేము కూడా టీవీల్లో కానీ అతని ప్రవర్తన కానీ చూస్తే చాలా పెద్ద మనిషిగా, చాలా పద్ధతిగా, వయసుకు మించినటువంటి పద్ధతులు ఆయనలో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రౌడీ షీటర్ అనేది ఎప్పుడో పాతికేళ్ళ నాడు ముప్పై ఏళ్ళ నాడు పెట్టిన కేసులు అవి అలాగే పెండింగ్లు పెట్టి ప్రభుత్వాలు వచ్చిపోతూ ఉంటాయి. కాబట్టి అవి ప్రజలు లెక్కలేక తీసుకోరు.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ప్రచారంలో పాల్గొన్నారా? డోర్ టు డోర్ విజిట్ చేశారా?
మేము ఉదయం వచ్చాం ఈరోజు. యాక్చువల్గా వస్తూ వస్తూనే ఈ జూబ్లీహిల్స్ కొన్ని చోట్ల మేము ఆగి ఎవరు ఎక్కడ ఉన్నారు, ఏంటి, ఎట్లా గెలుస్తుంది పార్టీ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకుంటూ వస్తే ఆయనకు మ్యాక్సిమం అవకాశం ఉన్న మీద పాజిటివ్ ఉంది.
ప్రజలు ఏమంటున్నారు?
ప్రజలు ఎక్కడ కూడా రౌడీ షీట్ అనే మాట ఎక్కడ ఎత్తట్లేదు. నవీన్ యాదవ్ని చూస్తున్నాము, సీఎం గారు బలపరిచారు. ఎందుకంటే అద్భుతమైన బలమైన సీఎం అయినా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో బలమైన సీఎం. సో సీఎం గారికి కూడా ఇంకో యువకుడు, భవిష్యత్తు తరాలకి ఇంకొక వారసుడు, అంటే కాంగ్రెస్ పార్టీకి ఇంకొక వారసుడు తయారు చేసుకోవడానికి జూబ్లీ హిల్స్ అవకాశం వచ్చిందనే భావనలో ఉన్నారు.
అయితే మీరు వారసుంటారు కాబట్టి అటు చూస్తే ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తే నిలబడ్డది, ఇక్కడ కూడా శ్రీశైలం యాదవ్ నా కొడుకు నవీన్ యాదవ్ నిలబడ్డారు కాబట్టి అంటే వారసత్వంగా వచ్చే రాజకీయాల ప్రజలు
రాజకీయ వారసత్వం మాట్లాడలేదు సార్, కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు నాయకుడు అంటే శ్రీశైలం యాదవ్ గారు గతంలో ఫస్ట్ కాంగ్రెస్ ఆయన కూడా, తర్వాత బీఆర్ఎస్కి వెళ్ళారు, ఆ తర్వాత ఆయన ఓడిపోవడం జరిగి తెలిసిన విషయం, రాజకీయాలు తెలుసు. కానీ ఇక్కడ రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి మంచి ఆణిముత్యం హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళ నాన్న మీద ఏదైనా మీరు అనేటువంటి నెగటివిటీ ఒకటి రెండు పర్సెంట్ ఉన్నప్పటికీ ఎప్పుడు నవీన్ యాదవ్ మీద ఆ ప్రభావం అయితే అతను చదువుకున్నటువంటి కాలేజీల్లో కానీ తర్వాత వచ్చిన విద్యార్థి దశ నుంచి బయటకు వచ్చినప్పుడు కానీ ఎక్కడ కూడా నవీన్ యాదవ్ మీద అటువంటి మచ్చ అయితే లేదు.
Yeah.